మేకల మందలు వస్తున్నాయండి చూడండి. నిజంగా వీళ్ళు ఎంతో దూరం ప్రయాణం చేసి ఈ మందలను తోలుకెళ్తూ ఉంటారు. ఈ చేలు ఇప్పుడు కోసారు కదండి, ఖాళీగా ఉన్నాయి కదా, ఈ ఖాళీగా ఉన్న చేలల్లో మేపుతారన్నమాట. ఆ మేత కోసం ఈ చాలా దూరాలు ప్రయాణం చేసి ఈ మంద కాపర్లు ఇట్లా తోలుకుంటూ వస్తారు. చూసారా, ఇవి నిజంగా చెప్పడానికి మందలుగా సాగి వెళ్తున్నాయి చూసారా. మేకలు, గొర్రెలు, చిన్నపిల్లలు, పెద్దవి, అయ్యగోండి ఎన్ని ఉన్నాయి. వీళ్ళు కాపర్లు వెనకాల ఉంటారు. వీళ్ళకి మళ్ళీ కుక్కలు కాపలా, వీళ్ళకి మళ్ళీనేమో వాళ్ళ యజమానులు వెనకాల వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, బాగా సాగుతున్నాయి మేకల మందలు. భలే ఉంది కదా, రోడ్డు అంతా ఒక కలగా ఉంది. మంచి వాతావరణంలో వెళ్తున్నాయి, చెట్లు నీడలో. చూసారా, ఎక్కడో కానీ మనకు కనిపించవు సర్వసాధారణంగా సరదాగా కనిపించినవి కాదని తీస్తున్నాం ఫ్రెండ్స్. వెనకాల ఇంకో మంద వస్తుంది, ఇది ముందుకు వెళ్తుంది కదా, అదిగోండి ఈ మంద ముందుకు వెళ్తుంది, ఇంకో మంద వస్తుంది వెనకాల, చూపిస్తాను అది కూడా మీకు. అదిగోండి, చాలా దూరం ప్రయాణాలు చేసి వస్తారండి. సుమారు వంద నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు అలా ప్రయాణం చేస్తారన్నమాట వీళ్ళు. ఇదిగోండి అట్లా కాపలా కాసి డాగ్, ఇది నన్ను ఇందాక నుంచి వాసన చూస్తుంది. ఇది చూసారా, ఒక మేక వెనక్కి వెళ్తుంటే వెళ్ళి దాన్ని అలా తీసుకొచ్చేస్తుంది అన్నమాట. ఇది మామూలుది కాదు. అది ఇదొకటి బ్లాక్, ఈ రెండు అట్లా కాపలా. చూసారా, అదే అండి విశ్వాసం అంటే మనిషి కన్నా ఎక్కువ కుక్కకు విశ్వాసం అంటారు కదా, ఆ ఈ విశ్వాసం కూడా తిన్న తిండికి న్యాయం చేస్తున్నాయి. ఇదిగోండి ఇదో మంద, బాగుంది కదా. ఎందుకంటే ఇందులో చాలామంది రైతులు ఉంటారు, వాళ్ళు కూడా ఈ యొక్క వీళ్ళ జీవన విధానాల్లో మేకలు మేపుతూ కాస్తూ ఉంటారు అన్నమాట. బాగుంది కదా, ఎందుకంటే సరదాగా ఇలాంటి దృశ్యాలు కనపడవు. మళ్ళీ ఇందులో ఆవులు కూడా మేపుతున్నారు, ఆవులు కూడా మేపుతున్నారు చూసారా. నిజంగా మంద సాగుతుంటే మంచి అందంగా ఉంది రోడ్డుకి, మంచి వాతావరణంలో ఈ ప్రయాణం చేస్తున్నాయి చూసారా. ఇలాంటి దృశ్యాలు నేరుగా మనం చూడాలంటే ఎక్కడ కనపడడం మీకు చూపిందాం అనే ఉద్దేశంతో తీస్తున్నాను. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకా తీద్దాం. ఇదొక చిన్న మంద, ఇదో మంద ఇలా వెళ్తూ ఉంది కదా, వీళ్ళు ఇలాగ సాగిపోతూ ఉంటారు. ఎక్కడ పచ్చని మేత ఉంటే అక్కడికి వెళ్తారు అనమాట. ఇందులో మేకలు కూడా ఉన్నాయి, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఇయ్యే చూస్తున్నారు కదా, భలే ఉన్నాయి. ఎక్కడ కూడా కనపడవు ఈ మందలని. బాగుంది కదా, కొట్టేస్తున్నారు వాళ్ళు, దారికి వెళ్తలేదు. చిన్నపిల్లలు అమ్మ దగ్గర పాలు తాగుతున్నారు పాపం. మేక వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంది, చిన్న మేక. బాగుంది కదా చూడటానికి, చాలా అందంగా కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.